ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు నిజం నిప్పు లాంటిది కథలో రెండో కథ. హిందువులు ఆర్థికంగా దెబ్బతిని కష్టపడి పనిచేసే వాళ్ళు ఆర్థికంగా దెబ్బతినడం అంటే అది చిన్న విషయం కాదు. హిందూ దేశం, హిందూ మతాన్ని అన్యాయం, హిందువులు అన్యాయం చేయడానికి హిందువులే కంకణం కట్టుకున్నారని అర్థం. ఏ విధంగా కంకణం రౌడీజం గూండాయిజం చచ్చుకోలే ఏ విధంగా చనిపోయారు ఒక అమ్మాయిని చెప్పారు. కానీ ఆధారాలు కావాలి కదా. హిందువులకు సపోర్ట్ ఎవరు చేస్తారు, ఎందుకు చేస్తారు అంటే హిందువులు అన్యాయం చేయడమే, హిందువులు ఇతర మతాలతో చేతులు కలుపుతున్నారు, ఇతర మతాలను ఉపయోగించి ఏ విధంగా బెదిరింపులు పాల్పడుతున్నారు మనం చెప్పారు. కానీ అవన్నీ ఏదో ఒక సమస్య వచ్చినప్పుడు తాత్కాలికంగా విచారించడం కదా. అసలు హిందువులకి ఏ విధంగా జరుగుతుంది, హిందువులకి అన్యాయం జరిగే క్రమం ఏంది? పబ్లిసిటీ కోసం కదా మనకు కావాల్సింది. ప్రతి హిందువు, ప్రతి భారతీయుడు గౌరవంగా బతకగలిగే విధంగా మనకు చట్టాలు ఉండాలి. రాజ్యాంగాన్ని మామూలుగా జరిగిన సవరణలన్నీ పక్కన పెట్టి, చేర్చిన నిబంధనలను పక్కన పెట్టి, భారత రాజ్యాంగం పాత రాజ్యాంగం ప్రకారం జరిగిన అన్యాయాలు, భూములు ఎవరు అమ్ముకున్నారు, ఏ విధంగా అమ్ముకున్నారు, ఏ విధంగా పాప అమాయకులు నష్టపోయారు, ఇవన్నీ తీస్తే ఉద్యోగరీత్యా ఏ విధంగా నష్టపోయారు, ఉద్యోగుల ఆధారంగా ఏ విధంగా ఉద్యోగంలో పేరు చెప్పి ఏ విధంగా మోసం చేస్తున్నారు, ఏ విధంగా దండుకుంటున్నారు, రూపాయి కూడా వాళ్ళ కష్టం కష్టం ఏ విధంగా దోచుకుంటున్నారు, ఏ విధంగా హిందువులకు అన్యాయం చేయడానికి కోర్టుకు పోయారు, మోసం చేసిన హిందువులకు న్యాయం ఎలా జరుగుతుంది, లక్ష్యం వెంటనే ధర్మంగా ఉండే హిందువులకి ఏ విధంగా కోర్టుల చుట్టూ తిరుగుతున్నారో అవన్నీ పరిశీలిస్తే నిజం నిప్పులాడు. ఒక హిందువు మరో హిందువును మోసం చేస్తే శిక్ష లేదు, చర్య ఉండదు, వారికి రక్షణ కల్పిస్తారు. నష్టపోయిన హిందువుకి రక్షణ లేకుండా న్యాయం జరగకుండా చేస్తారు. ఒక హిందువు హిందువు వల్ల నష్టపోతే ప్రశ్నిస్తే రక్షణ ఉండదు, న్యాయం ఉండదు. అందుకే ఇతర మతాల వారు హిందువుల్ని మోసం చేసే వారికి సపోర్ట్ చేస్తారు. ఆ హిందువు ఆ ఆదేశాలతోనే హిందువులకి అన్యాయం చేస్తున్నారు, నిజమా కాదు? హిందువుల ద్వారా నష్టపోయిన వారు ఇతర మతాల్లో చేరి రక్షణ పొందుతున్న వాళ్ళు 1947 ముందు హిందువుల శాతం, 1947 2025 హిందువుల శాతం కానీ చూస్తే ఏ విధంగా ఇతర మతాలు పోయి రక్షణ బతకాలని చెప్పి ఏ విధంగా ఇల్లు వాకి లేవు లేదు. ఇప్పుడు చిన్నాభిన్నమై ఉమ్మడి కుటుంబాలు చిన్నాభిన్నమై ఎవరి దారి వాళ్ళది, ఎవరి మతం వాళ్ళది, ఎవరి కులం వాళ్ళది, ఎవరి పార్టీ వాళ్ళది కాబట్టి చూడండి ఆ విధంగా ఎందుకు చేస్తున్నారు? ఎందుకంటే న్యాయానికి కాలం లేదు, రౌడీలు కట్టడి చేయలేరు, మోసం చేసేవాళ్ళు కట్టడి చేయలేరు. పలుకుబడి ఆధారంగా వాళ్ళు సేవ్ చేస్తారు. వాళ్ళు సేవ్ చేసినా నష్టపోయిన వ్యక్తికి నష్టం పరిహారం కలిగించే విధంగా మనకు చట్టాలు రావాలి. ఒక హిందువుని ఉద్దేశపూర్వకంగా నష్టం కలిగించారా లేదా, ఉద్దేశపూర్వకంగా చంపారా లేదా అనేది మనం పరిగణలోకి తీసుకుని న్యాయం చేయగలగాలి. వాళ్ళకి శిక్ష అనేది వాళ్ళ తర్వాత విషయం. ఎందుకంటే శిక్ష చేయించాలంటే వాళ్ళకి వాళ్ళు మొత్తం ఏకమైన ఉన్నారు కాబట్టి ఒకదానికి ఒక లింకులు వస్తుంటాయి. కాబట్టి ఒక వ్యక్తి ఒక హిందువుకి నష్టం కలిగిస్తున్నారంటే ఆ నష్టం కలిగించిన వ్యక్తికి ఎంతమంది సపోర్ట్లు ఉంటుంది, ఎంతమంది కోటీశ్వరి సపోర్ట్ ఉంటుంది, పొలిటికల్ సపోర్ట్ ఉంటుంది. కాబట్టి వాళ్ళని శిక్షించాలంటే సామాన్యమైన విషయం కాదు.
కాబట్టి నష్టం జరిగిన వ్యక్తికి నష్టపరిహారం కలిగించే విధంగా మన రాజ్యాంగం తయారు చేసుకోవాలి. ఉద్దేశపూర్వకంగా నష్టం కలిగించుంటే తెలుసుకోవాలి, భూముల విషయంలో కానీ ఉద్యోగాల విషయంలో కానీ. కొందరు చట్టాన్నే సవాల్ చేస్తున్నారు. నిరసన తెలియజేసినా అరెస్ట్ చేస్తారనే భయంతో ఆజ్ఞాతంలో ఉండి తన కక్ష తీర్చుకుంటున్నారు. నిజమా కదా? కొంతమంది ఏం చేశారు ఇప్పుడు చూడండి, ఛత్తీస్గఢ్ కానీ కరీంనగర్ కానీ ఏం చేస్తున్నారు వాళ్ళు? ఎన్ని బాధలు లేకపోతే ఆ విధంగా తయారని ఎవరు ఆలోచించడం లే. ధర్మంగా ఉండి ప్రశ్నించండి అంటున్నారు. ధర్మంగా ఉండి ప్రశ్నించే వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు ఎందుకు మారారని మనం ఒక్కసారి ఆలోచిద్దాం. మనం పునాదుల్ని కాడి నుంచి మనం ఎంక్వైరీ చేసుకుంటూ రావాలి. అసలు మన సమాజంలో హిందువులకు జరుగుతున్న అన్యాయాలను కానీ మనం పరిశీలిస్తే ఎవరు కూడా పాప ప్రాణాలు పోగొట్టుకోరు. ఎందుకు పోతున్నారు? ఏ విధంగా హిందువులు పోయిన వాళ్ళు కూడా హిందువులకే ప్రమాదం. పోయిన వాళ్ళ వల్ల కూడా ఊరు విడిచి అడవుల్లో పోయిన వాళ్ళ వల్ల హిందువులు ఎక్కువ నష్టపోతున్నారు. ఆ విషయం తెలియడం లేదు. నిరసన తెలియజేసినా అరెస్ట్ చేస్తారని ఆజ్ఞాతలో ఉండి తన కక్ష తీర్చుకుంటూ ప్రాణాలు పోగొట్టుకుంటున్న వాస్తవం నిజమా కదా? అంటే ఒక వ్యక్తి తనకు జరిగిన అన్యాయం చేయాలంటే ఇంకా రాజకీయాలకు భయపడాలి, ప్రాంతాలకు భయపడాలి, రౌడీలకు భయపడాలి, గోండాలకు భయపడాలి, ఇంకా ఇతర మతాలకు భయపడాలి, హిందువులకి భయపడాలి. అందువల్ల హిందువుగా ఉండాలనుకునే ధర్మ మార్గంలో శాంతి మార్గంలో ఉండాలని ఎంతోమంది కొన్ని తరాలకు చచ్చిపోతూ వస్తున్నారు. భూములు పోయాయని కొందరు, ఉద్యోగాలు పోయిన కొందరు, అనారోగ్యం ఇంకా ఆలోచించాల్సి అనారోగ్యం పాలైన కొందరు. ఎందుకు అన్యాయాలు జరిగినాయి? ఒక హిందువులకి ఒక కేంద్రంగా చేసుకొని ఎందుకు అన్యాయాలు చేస్తున్నారు? ఉద్యోగులు ఎందుకు మోసం చేస్తున్నారు? ఉద్యోగులు రైతులు ఎందుకు మోసం చేస్తున్నారు? ఎవరు ఆలోచించేవాళ్ళు లేరు. హిందూ సంస్థలు మామూలు దక్షిణాది ప్రాంతంలో యాక్టివ్గా లేవు. హిందూకు నష్టం ఇంత జరిగిందని క్యాలిక్యులేషన్ చేయగలిగే వాళ్ళు లేరు. అదే ఉత్తరాది రాష్ట్రంలో కులం అనేది మీ ఇంటికే పరిమితం చేసి హిందువుగా మెలగమని చెప్పి ఏ విధంగా చేస్తున్నాను నేను మధ్యప్రదేశ్లో చూసి వచ్చాను కాబట్టి తెలుసు. తప్పుడు రికార్డుల ఆధారంగా భూములు అమ్మితే అమ్మిన వారికి శిక్ష లేదు, కొన్న రైతుకి ప్రజలకే శిక్ష. నిజమా కాదా? చట్టాన్ని తమ తమ ఇప్పుడు ఆస్తుల విషయంలో స్ట్రిక్ట్గా లేని వాళ్ళు ఉద్యోగులకు మోసం చేయడం ఎందుకు నేను ముందుకు వస్తున్నారు? ఒక సంస్థ భూములు కాపాడడంలో లేని చొరవ హిందువులకు అన్యాయం చేయడంలో ఎందుకు శ్రద్ధ తీసుకుంటారు? ఎందుకు పొలిటికల్ ఉపయోగిస్తారు? పొలిటికల్ ఉపయోగించి సంస్థ భూములు కాపాడాల్సిన వాళ్ళు వ్యక్తులకు ఎందుకు అన్యాయం చేస్తున్నారు? దీనిలో మర్మం ఏమిటి? ఏదో పై నుంచి ఆర్డర్లు వచ్చే పని చేస్తా హడావుడి చేయడం కాదు. ఇన్ని సంవత్సరాలుగా నేను 5 తరాలుగా చూస్తున్నా. నిజంగా నువ్వు హిందువుగా ఉండాలి, హిందువు అయితే హిందూ విశ్వాసాలు ఉంటే సంస్థ భూములు కాపాడే వ్యక్తి కాపాడే తిరిగి పగలంటూ తేలిక ఆర్థిక నష్టం కలిగించి సస్త భూములు పోయినప్పుడు మౌనంగా ఎందుకున్నట్టు?
చెప్పు. అంటే హిందువుగా నటించడం మానుకోవాలి. హిందువుగా నటించేది మానుకుంటే అందరూ సమానంగా ఉండగలరు. హిందువుగా నటించే వాళ్ళు ఎక్కువైపోయారు. తప్పుడు రికార్డుల ఆధారంగా భూములు అమ్మితే అమ్మిన వారికి శిక్ష లేదు, కొన్న రైతు ప్రజలకే శిక్ష. నిజం కాదా? నిజమా? వ్యక్తిగతంగా లాభం పొందడానికి, వ్యక్తిగతంగా దాచిపెట్టుకోవడానికి చర్య తీసుకుంటున్నారు. కానీ భూములు కాపాడడానికి ఖర్చు పెట్టేవాళ్ళు, ఖర్చు పెట్టాలని ఆలోచించేవాళ్ళు ఎవరు? పొంది రాదు. అమ్మితే ఏదో విధంగా అడ్డదారుల ఇతరులకు చేతిలో పోయేటట్టు అమ్ముకొని ఏదో 10 రూపాయలు తెచ్చుకుని మనము ఆ డబ్బుల ఆధారంగా ఏ సమస్య వచ్చినా బాగుపడాలి, ముందుకు బావచ్చు అనే భావంతో ఉన్నారు. దుర్యోధనుడు ఉన్నాడు. రాజ్యం ఉంటే చాలు నేను అని చెప్పి అనుకున్నాడు. పాండవులు పాపం ఎన్ని కష్టాలు పడ్డారో మేము చూసాం. భరతుడు రాజ్యం ఇస్తే చాలు అని రావణుడు ఎందుకు కష్టాలు పెట్టాడు. ఈ విధంగా ప్రతి హిందువుకి విధంగా కష్టాలు పెడుతూ నష్టం కలిగిస్తున్నారు, విపరీతమైన నష్టాలు కలిగిస్తున్నారు కాబట్టి ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు కాబట్టి ఎంతోమంది కుటుంబ సభ్యులు కూడా సఫర్ అవుతున్నారు. కాబట్టి ఈ వీడియోలు చెప్తున్నాను. ఏదో ఒక రోజు హిందువులు జరుగుతున్న అన్యాయాలు బాహ్య ప్రపంచానికి తెలియాలనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. భారతీయులు హిందువులే కాదు, హిందువులకు అన్యాయం జరగడం వల్ల ఇతర మతాలకు పోతున్నారు. హిందువులకు జరిగే అన్యాయాలకి పరిష్కార మార్గంగా జస్టిస్ లేకనే, కోర్టు చుట్టూ తిరగలేక, కోర్టు పోయి న్యాయం లేక, ఇవన్నీ హిందువులకు ఏ విధంగా అన్యాయం చేయాలో ఒక డాక్యుమెంట్ తయారు చేస్తే ప్రపంచానికైనా తెలుస్తుంది. చట్టాన్ని తమ గుప్పిట్లో పెట్టి ఎంతమంది హిందువులకు అన్యాయం జరిగిందో చెప్పుకునే స్వేచ్ఛ లేదు, చెప్పినా శిక్ష తప్ప న్యాయం లేదు. అలా చెప్తే భయపడితే ప్రాణాలు ఇంతకన్నా ఏముంది? ఇప్పుడు 5 తరాలుగా ఎంతోమంది రైతులు మామూలుగా భయపడి ప్రాణాలు పోగొట్టుకున్నప్పుడు ఒక్కడన్నా ఎదురుంటే నిలబడాలా లేదా? న్యాయం లేదు. ఒక హిందువుని అన్యాయాలకు గురి చేసి పేదవారిగా మార్చడానికి ఓటు వేయలేదని తెగలు, ప్రాంతాలు, రాజకీయాల ఆధారంగా విభజించి అన్యాయం చేస్తున్న మాట నిజమా కాదా? ఒక హిందూ ఎంతమంది హిందువుల్ని ఆర్థికంగా దెబ్బతీస్తున్నారో తీస్తే ఆ హిందువుల్ని దెబ్బతీసిన వారిని, హిందువుల్ని దెబ్బతీసిన హీరోలను చేసి రౌడీలుగా ఉపయోగించుకొని బెదిరింపులకు పాల్పడితే ఎందుకు చేస్తున్నారు, వాళ్ళు ఎందుకు కాపాడుతున్నారు? నిజమా కాదు? వ్యక్తిగతంగా లాభం పొందిన వ్యక్తులు ఎవరు, వ్యక్తిగతంగా నష్టపోయిన వ్యక్తులు ఎవరో చూడాలి. ఎవరన్నా విచారణకు వస్తే మాత్రం నష్టపోయిన వ్యక్తి సమాధానం చెప్పాలి. మోసం చేసి సంపాదించుకున్న వ్యక్తి ముందుకు రాడు. ఎందుకు రాలేదు? ఎవరు అడగరు. ఇంతప్పుడు ఆర్డర్లు ఉంటాయి. అవి మామూలుగా ఎవరైనా విచారణ ఒక ఇచ్చే ఆర్డర్లు ఎట్లా, దొంగ ఆర్డర్లు ఎట్లా ఉంటాయంటే ఎవరైనా ఏసీబీలో విజిలెన్స్ వాళ్ళు వచ్చినప్పుడు మాత్రం అవి ఉపయోగించుకునే దానికి ఇస్తారు ఆర్డర్లు. బతికేదానికి ఇది బతికేదానికి ఇచ్చే ఆర్డర్లు మళ్ళీ నీకు సంబంధం లేదనే ఆర్డర్లు రెండు ఉంటాయి. నీకు సంబంధం ఉండే ఆర్డర్లు ఏ విధంగా హిందువులకి ఇచ్చారు, నీకు సంబంధం లేని ఆర్డర్, రెండు రకాల ఆర్డర్లు హిందువులకి ఎందుకు తయారు చేస్తున్నారు? రెండు రకాల ఆర్డర్లు తయారు చేస్తున్నారు.
ఒక ఆర్డర్ ఏమో ఏదైనా విచారణ నుంచి వచ్చినప్పుడు తప్పించుకొని నింద వేళ ధర్మంగా ఉండే వాళ్ళని ఎత్తివేసి నష్టపోయిన వ్యక్తులు నింద వేసి ఇరికించాలని కుట్రతో రెండు ఆర్డర్లు ఇస్తారు హిందువులు. ఆ హిందువుల్లోనే మళ్ళీ రెండు భాగాలు చేయడు, ఒకడేమో ఇస్తాడు, ఇంకొకడేమో అది చెల్లదంటాడు. విచారణ వచ్చినప్పుడు ఎలా చెల్లింది ఆ ఆర్డరు? పని చేసేటప్పుడు ఆ ఆర్డర్ ఎందుకు, నువ్వే ఎందుకు చేయాలంటావు అంటే నిధులు లేకుండా పని చేసేదానికి, ఖర్చు పెట్టినవి రాకుండా పని చేసేదానికి ఒక ఆర్డరు, అంటే సొంత నిధులు జీతం కూడా ఖర్చు పెట్టేదానికి ఒక ఆర్డర్ ఇస్తారు. అంటే ఎంత దోపిడీ చేస్తున్నారు హిందువులను ఒక్కసారి ఆలోచించండి. అందరూ మళ్ళీ పెద్ద మనుషులుగా ఉంటారు. ఒక్కొక్కడు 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 ఒకడు 10,000 నష్టం చేస్తే ఇంకొకడు ఆడు చేస్తే ఏం చేయలేదని ఇంకొకడు 20. అందుకే వీడియో చెప్తున్నాను. ఒక ఆఫీసర్ 10,000 నష్టం కలిగిస్తే, ఇంకొక ఆఫీసర్ 20,000 నష్టం కలిగిస్తే, ఇంకొక ఆఫీసర్ లక్షలు నష్టం పెడితే, ఈ విధంగా నేను మామూలుగా ప్రాక్టికల్గా 25 సంవత్సరాలుగా నేను ఒక్కొక్కరు ఏ విధంగా నష్టం కలిగిస్తారు చూస్తాను. వీళ్ళందరూ రూపాయి ఖర్చు పెట్టరు, రూపాయి అయ్యింది పని చేయరు, మాకు ఎందుకు అని చెప్పి వదిలేస్తే, మామూలుగా నేను చేశాను కాబట్టి చెప్తాను, మాకెందుకు వదిలేసారు, ఎందుకంటే నిధులు ఇరని చెప్పి పని చేయదు. నిధులు ఇస్తే అని పొమ్మంటారు, నిధులు లేవని పొమ్మని 130 సంవత్సరాలు ఒక సమస్యను ఏ విధంగా ఒకరికొకరు పోటీలు పెట్టుకొని సొంత నిధులు ఖర్చు అవుతాయని చెప్పి గాలి కుదిలేశారు దేవుణ్ణి. నేను చూసే ప్రత్యక్షంగా అందరూ మళ్ళీ పెద్ద మనిషి పలుకుబడింది కాబట్టి వాళ్ళు ఏం చేయలేవు, వాళ్ళకి శిక్ష ఉండదు. ఎందుకు 130 సంవత్సరాలుగా చేశారు? 5 తరాలుగా రైతులు మోసం చేసి భూములు అమ్మాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? మీయా వాళ్ళ అని పక్కన 1940 రాజ్యాంగాన్ని పరిగణలో తీసుకొని వచ్చారంటే ఎందుకు హిందూ రైతులు మోసం చేశారు? భూములు మీ అయినప్పుడు మీరు ఎందుకు అమ్మిచ్చారు? స్థలాలు ఎందుకు అమ్మిచ్చారు? ఇవన్నీ పరిగణలోకి తీసుకోకుండా హిందువులు మోసం చేయడమే ప్రతి ఒక్కరి పని కాబట్టి నేను వీడియో చెప్తున్నాను అండి. హిందువులు అంటే చులకన భావన భారతదేశంలో, దక్షిణాది ప్రాంతంలో హిందూ కంటే మరీ ఆవగింజలాగా దేశం. నువ్వు ఒక్క పొలం చెప్పు, మీరు హిందువులకి ఇంతమంది కోర్టులకు పోయి ఉద్యోగాలు తీపించుకుంటూ ఆ సంస్థను మీ కంట్రోల్లో పెట్టుకొని ఆర్థిక లావాదేవీలను మీ దగ్గరే ఉండాలి, మేము ఆర్థికంగా భయపడాలని ఉన్నప్పుడు కొన్ని సంవత్సరాలుగా భూములు తీసుకోండి అనేవాళ్ళు భూములు కూడా ఎందుకు పట్టించుకోలేదు? ఖర్చులు అవుతాయి. అంటే ఒక పని చేయాలంటే అలా అధికారికంగా కానీ అనధికారికంగా కానీ కొన్ని ఒక నాలుగు మామూలుగా 3,000 4,000 ఖర్చు అయితే మనకు వచ్చే మామూలుగా 200 వస్తుందండి, 2, 3 500 వస్తుంది. అది ఇస్తే అవి కూడా ఎవరు 500 ఖర్చులు వస్తాయి చట్ట ప్రకారంగా దీన్ని పని చేయాలంటే. ఈ 500 కూడా ఇవ్వలేదు కాబట్టి 130 సంవత్సరాలుగా ఒక సమస్య అలానే ఉండిపోయింది. 130 సంవత్సరాలుగా ఒక సమస్యని నేను పరిష్కరించాను కాబట్టి ఈరోజు మీకు చెప్తున్నాను. వీళ్ళందరూ మళ్ళీ పెద్ద మనుషులు పొలిటికల్ దగ్గర ఏమయ్యా 130 సంవత్సరాలు ఏం చేసావు, ఇంతమంది ఎంతమంది ఉద్యోగస్తులు ఎంతమంది వచ్చారు కదా, 130 సంవత్సరాలు ఆ సమస్యను ఆ విధంగా ఎందుకు చేసి పెట్టారు? ఏ రోజైనా మంది ఎలా అవుతుంది, ఏ రోజు ఏమంది రైతులు అన్నట్టుంది. భూములు అమ్ముకున్నాడు వాడు అమ్మేశారు, ఇంక భూమి మంది అని చెప్పి రైతులు నష్టపోయి ఈరోజు ఎంత బాధపడుతున్నారు చూడు.
5 తరాల నుండి మాకు అమ్మేశారు వాళ్ళు పెద్ద మనుషుల భూములు మాయని చెప్పేసి ఇప్పుడు రికార్డులు పోయి చూడండి. 5 తరాలు, ఒక తరం కాదు, 5 తరాలు. అంతకుముందు ఎన్ని తరాలు తెలీదు. నాకు తెలిసి మాకు సంబంధించి 5 తరాల క్రితం వాళ్ళు ఏమన్నారు రైతుల, ఏ డాడీ బద్ద రికార్డుల్లో ఇతరుల పేరు ఈ 30 సంవత్సరాలు 130 సంవత్సరాలు ఇతర పేరు ఉంది. ఇతర పేర్లతో ఉండి దాన్ని మీరు ఎందుకు డివైడ్ చేయలేదు అంటే ఒక హిందువుకి అన్యాయం చేయాల్సి ఆర్థికంగా లక్షలు లక్షలు 20 లక్షలు మామూలుగానే కష్టమే నష్టపోయేది. అంటే ఈ 130 సంవత్సరాల క్రితం పొలం కానీ పరిగణలో తీసుకుంటే ఒక హిందువులు 20 లక్షలు ఏ విధంగా నష్టం కలిగిస్తుంది తెలుసు. పెట్టింది రాకపోయినా చట్ట ప్రకారం రావాల్సింది ఏ విధంగా నష్టం కలిగించారు. ఇంకేముంది, ఒకడు నష్టం కలిగిస్తే వీడికి పొలిటికల్ అంటే, ఇంకో వాడికి నష్టం వాడికి పొలిటికల్, ఇంకేముంది మాట్లాడుతూ వాళ్ళు నష్టం చేస్తే పొలిటికల్ సపోర్ట్ నష్టం చేస్తే హిందువులకు నష్టం చేస్తే మోసం చేస్తే శిక్ష ఎవరు పట్టించుకోరు. కాబట్టి ఈ వీడియో చెప్తున్నాను. ఒక హిందూ ఎంతమంది హిందువుల్ని ఎందుకు దెబ్బతీస్తే హిందువుల్ని దెబ్బతీసిన వారిని హీరోలు చేసి రౌడీలుగా ఉపయోగించుకుంటున్నారు. కాబట్టి హిందువులు ఏం నష్టపోయిన హిందువులు ఏం మాట్లాడాలి, అనారోగ్య పాలై చనిపోయే వాళ్ళు, ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు దక్షిణాది ప్రాంతంలో ఉన్నారు. నిజమా కాదా మీరు ఆలోచించండి. దేశ రక్షణకే ప్రమాదకారికి కొల్లుకి ధనం ఇస్తే సపోర్ట్ చేసేవారు ఉంటే, అంటే దేశ రక్షణకే సవాలు విసిరేటువంటి వాళ్ళకి సపోర్ట్ చేసే రోజులు మనకి హిందువులు సపోర్ట్ చేస్తారు. దేశ రక్షణకు భంగం కలిగిస్తున్న వాళ్ళకి మాత్రం హిందువులు సపోర్ట్ చేస్తారు. మామూలుగా హిందువులకి కోసం నష్టపోయిన వాళ్ళకి ఎవరు సపోర్ట్ చేయరు. హిందూ కుటుంబాన్ని బాగుపరచాలని, హిందువులకి అన్న కడుపు నుండి అన్నం పెట్టాలని ఏ విధంగా రైతులు నష్టపోయారో, కోర్టుల చుట్టూ తిరిగారు చూస్తే తెలుస్తుంది. హిందువులుగా ఉండి హిందూ సంస్థలకు న్యాయం చేయాలని ఆర్థికంగా ఎన్ని లక్షలు నష్టపోతున్నారో మీకు తెలియదు. ఏదో పైనుంచి ఒత్తిడి వచ్చే పని చేస్తున్నాం, మామూలుగా వాళ్ళతో లింకులు పెట్టుకోవడం, న్యాయం సేవ్ అవ్వడం, లేకపోతే పొలిటికల్ ఉపయోగించుకుంటాం. మనం ఉండేది దానికి అనేది మనం హిందూ సంస్థ కోసం ఉన్నామనే భావం ఎవరిలో లేదు. అదేమంటే 100 90 దానికి 99 మంది ఒక పక్క అయిపోతారు, ఈ ఒక్కడో ఒకవైపు. అందువల్ల హిందూ సంస్థలను కాపాడలేక, హిందూ సంస్థలు మోసం చేసి ప్రశ్నించలేక, మోసం చేసే వాళ్ళని కాపాడుకుంటూ వస్తున్నారు. కాపాడాలనుకునే వ్యక్తి 130 సంవత్సరాల పొలానికి ఏ విధంగా ఎంతమంది వచ్చారు, ఎంతమంది పోయారు, ఎందుకు పట్టించుకోలేదు, రికార్డే లేదు. మందే కదా, మందైతే మందెట్ట వద్దా, పేరు ఒకరిది ఉన్నప్పుడు మందెట్ట వద్దు చెప్పు, పేరే మంది అంటే ఆ పేరున్న వ్యక్తి నాది కదా అంటే వీళ్ళు ఎందుకు గమ్మునున్నట్టు. అదొక్కటి చాలండి. హిందువులు ఎన్ని లక్షలు ఒక వ్యక్తికి మోసం, హిందువులు మోసం చేసే క్రమం. ఈ రైతులు కూడా 5 తరాల నుంచి కూడా మా ఎంత మాదా అన్నారు, రికార్డులు ఎట్లా తారుమారు అయిపోయినాయి చూడండి, పేర్లు మార్చేసి లాస్ట్కి ఏమైంది? ప్రతి గవర్నమెంట్ వచ్చినప్పుడల్లా వాళ్ళు బెదిరించారు ఆ రైతుని. 5 తరాల కింద న్యాయం చేర్పించుకోకుండా నిర్లక్ష్యం చేసినందుకు మందే కదా, మనం కొనుక్కున్నాం కదా. కొన్నోడు అమ్మినోడు తప్పించుకొని వెళ్ళిపోతాడే. వాళ్ళ మీద అమ్మినోడిని ఎవరు పట్టించుకోరు. వాళ్ళకి ఆ బలంతో వాళ్ళు రాజకీయ బలం ఉంది, బలం సంపాదించారు. చూడు రికార్డులు చూడు. అందుకని 1947 ముందు, 47 రాజ్యాంగం, 1950 స్వాతంత్రం రాకముందు, స్వాతంత్రం వచ్చిన తర్వాత 1950 భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత, 47 అంటే స్వాతంత్రం, 1950 భారత రాజ్యం, 1950 భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పటి నుంచి రాజ్యాంగాన్ని అదేవిధంగా సవరణలను పక్కన పెట్టి కానీ చూస్తే హిందువులకు జరిగిన అన్యాయాలు తెలుసు. హిందువులు మోసం చేసిన వాళ్ళు చేసిన హిందువుల గురించి తెలుసు. హిందువులకి అన్యాయం చేస్తున్నా సర్దుకో అని జీవితాంతం బానిసలను ఏ విధంగా చేశారు. మేమున్నా మీ కింద, మేమున్నా మీ కింద హిందువులు మోసం చేసిన పరిస్థితి జీరో చేశారు లాస్ట్ హిందువులు నమ్మించి. హిందూ వ్యతిరేక అదే మామూలుగా చట్ట ప్రకారం ఏదన్నా కానీ అసలు హిందువులు మోసం చేయాల్సిన పని వచ్చింది, ఎందుకు చేశారు? డబ్బులు తీసుకొని వాళ్ళు కష్టం దోసుకుని ఉద్యోగుల్ని హిందూ అంటే హిందువుగా హిందూ విశ్వాసంగా ఉంటే నష్టం కలిగించడమే. హిందూ వ్యతిరేక హిందువులకు ఆర్థికంగా సపోర్ట్ చేసి, హిందూ వ్యతిరేకులకు ఆర్థికంగా సపోర్ట్ చేసి వారి మోసాలకు రక్షణ కల్పిస్తూ ధర్మపరులను వెనక్కి నెట్టి అధర్మపరులను ఆర్థిక సంపన్నులు చేస్తున్నది నిజమా కాదా? ఒక హిందువుని మోసం చేసి అతను ఒక హీరో అంట. సమాజంలో ఏదో ఒక విధంగా మోసం చేసి పైకి వస్తే, పైకి పోతే ఆ హిందువుకి అందరూ మద్దతు ఇస్తారు. నష్టపోయిన వారిని బానిసలుగా వాడుకొని పైకి పోయిన వ్యక్తి తన వారి ద్వారా ఆ కుటుంబాన్ని నష్టపోయిన వారిని బానిసలుగా వాడుకొని ఆర్థిక దోపిడీ చేసి బానిసలు చేసి ఆ కుటుంబాన్ని ఏ విధంగా శిక్షిస్తున్నారో, ప్రశ్నించిన ప్రతి హిందువుని ఏ విధంగా శిక్షిస్తున్నారో కానీ తెలిస్తే హిందువులకు ఎంత అన్యాయం జరుగుతుందో మీకు అది తెలుసు. ఏదో ఎక్కడ జరిగిందో పోయేసి పేపర్ పత్రిక ప్రకటన ఇవ్వడం కాదు, అంతర్గతంగా చూడాలి. కొన్ని తరాలుగా జరుగుతున్న అన్యాయాలు హిందువులకి తట్టుకోలేక, హిందువులు తరాలు తట్టుకోలేక ఇతర మతాలకు పరిగెత్తుతున్నారు. ఊర పోవడం కాదు, పరిగెత్తారు. కుటుంబానికి కుటుంబానికి సంబంధం లేదు, అన్నకి తమ్ముడికి సంబంధం లేదు, తల్లికి బిడ్డకి సంబంధం లేదు. ఆ విధంగా హిందువులు భయపడి ఇతర మతాలకు పారిపోయారు అని చెప్పుకోలేరు. అందుకే నేను ధైర్యంగా ముందుకు ఎందుకు వీడియో తెస్తున్నాను. 6 రాష్ట్రాల్లో పనిచేసి వచ్చినాడిని, ఎన్ని దుర్మార్గాలు చూసి వచ్చానో, ఎంతమంది పేదవాళ్ళ బతుకు పేదవాళ్ళ జీవితాల కష్టాలు చూసి వచ్చానో, ఎంతమంది స్త్రీల మీద ఉద్యోగాలు పెడితే వ్యభిచారం చేయిస్తున్నారు చూసి వచ్చినాను. కాబట్టి ఉద్యోగాల పేరుతో పట్టణం తెచ్చుకొచ్చి ఏ విధంగా చంపిస్తున్నారు, 3 ఆధారాలు లేకుండా ఏ విధంగా చేస్తున్నారు చూశాను. కాబట్టి ఇందులో జరుగుతున్న అన్యాయాల్ని భారత రాజ్యాంగం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. భారత రాజ్యాంగంలోనే నష్టపోయిన హిందువులకు నష్టపరిహారం కలిగించే విధంగా ఇన్ని లక్షలు నష్టపోతే అంచనా వేయాలి. ఒక చెట్టు పోతే ఆ చెట్టు విలువ ఎంత అంచనా వేస్తారో హిందువులకి నష్టం కలిగించే వాళ్ళకి శిక్ష వేయాలంటే చిన్న విషయం కాదు, తేనె తుట్టు లాంటిది. ఎందుకంటే వాళ్ళు ఊరకు మోసం చేయరు, వాళ్ళ వెనకాల పెద్ద పెద్ద తలకాయలు ఉంటాయి. కాబట్టి హిందువులు మోసం చేసే వాళ్ళని మోసం చేసే హిందువులకు పెద్ద సపోర్ట్ ఉంటుంది.
కాబట్టి పెద్ద పెద్ద తలకాయలు అండదండలు లేకుండా వాళ్ళు మోసం చేయరు కదా. మా నాయకుడు మాకే వాడికి అద్దె నష్టం కలిగించిపోతుందని చెప్తారు. ఇప్పుడు ఓ 10,000 అంటే చిన్న విషయం, చిన్న ఉద్యోగులకి కలిగించేసి వాళ్ళు పెద్ద తలకాయ ఉన్నప్పుడు వాళ్ళని ఏమంటాం మనం? చెప్పు, వాళ్ళు ఏం చేయలేరు. ఒకటి 10,000, ఒకటి 20,000, ఈ విధంగా వేలు వేలు ఉండిందంతా వాళ్ళు ఏదో వచ్చినోడు వచ్చినట్టు దోచుకోపోవడం. అడిగితే బయట ప్రపంచానికి కదలరు. వాళ్ళకి కావాల్సింది cash book, cheque book, cheque book, cash book అంతే. అభివృద్ధి చేస్తే 10 రూపాయలు వస్తాయి. నేను కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో చేసి వచ్చాను కాబట్టి నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. అంటే ఏదన్నా అభివృద్ధి చేస్తే 10 రూపాయలు వస్తాయి. బయట తిరిగితే ఏమొస్తాయి? బయట తిరిగితే టీఏ బిల్లు వస్తుంది, టీఏ బిల్లు వస్తుంది, టీఏ బిల్లు ఆటో మామూలుగా నడవలేకపోతే ఆటోలో పోతే 300 అవుతుంది, టీఏ బిల్లు సరిపోతుంది. ఆ తిండికి ఇచ్చేటప్పుడు 300 ఆటోలో సరిపోతుంది. నేను రిటైర్డ్ కాబట్టి చెప్తున్నాను. ఒక ఊళ్ళో 4 కిలోమీటర్లు బస్సు ఉన్నదో ఏమున్నదో 4-5 ఊళ్ళు ఒకరోజు తిరుక్కు రావాలా. నేను 5 జిల్లాలు తిరిగి వచ్చాను కాబట్టి చెప్తున్నా. ఆటోలకు పెట్టేసి ఏ విధంగా నష్టపోయింది, నేను చాలా 20 సంవత్సరాలకు నష్టపోయిన ఉన్నాను. అందుకే అందరూ ఎవరు బారు పానీరు వాళ్ళు పలుకుబడి ఆధారంగా బయట తిరగరు ఎవరు. పొమ్మన్నా కూడా మాకు ఎంత ఇస్తావు? బయట వ్యక్తి పోతే 200 300 ఇవ్వాలి ఎవరు నన్ను తీసుకుని ఏమంటారు, ఏముంది? అందుకని నేను వీడియో నిలబడి వీడియో చేసి మీకు ఎందుకు తెస్తున్నా అంటే, హిందువులు జరుగుతున్న అన్యాయాన్ని, హిందువులు బెదిరిస్తున్న క్రమము, హిందువులను దోపిడీ చేస్తున్న క్రమము, హిందూ రైతులు చేసిన మోసము, హిందూ స్త్రీలను ఉద్యోగాల పేరుతో తీసుకొచ్చి ఆధారాలు లేకుండా చంపిన విధానము, హిందువులకి హిందూ సంస్థలకి అన్నీ మీకు తెలియాలి కాబట్టి ఈ వీడియో చేసాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ఏదన్నా కానీ ధైర్యమే ముందుకు పోవడం, నిజం నిప్పు లాంటిది కాబట్టి ధైర్యంగా ముందుకు పోగలిగితేనే మనిషి. భయపడుతూ పోతే ఎన్ని రోజులు బతకగలమండి? ఎంతగా నష్టపోలేదు. ఈరోజు నష్టపోతూ ఇతరులని మనం సఫర్ చేయలేం కదా. కాబట్టి ధైర్యంగా ముందుకు అడగండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన రాజ్యాంగాన్ని భారతీయులందరికీ అనుకూలంగా నష్టపోయిన వాళ్ళకి అందరూ కూడా తయారు చేసే విధంగా మీరు ప్రయత్నించాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.